నమస్కారం, Telugu Muchatlu వార్తలకు స్వాగతం. వార్తలు చదువుతున్నది ప్రీతి. చంద్రబాబు ప్రాణాలు కాపాడిన వెంకటేశ్వరుని లడ్డూతో రాజకీయమా? హామీలు నెరవేర్చని మోసగాడు బాబు. ఎన్నికలు ఎప్పుడు జరిగినా చంద్రబాబు పతనం ఖాయం. రాష్ట్రంలో అత్యాచారాలు, హత్యలు, నిలదీస్తే తప్పుడు కేసులతో జైలుకు. చంద్రబాబు సూపర్ 6 ఇవే. రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు తిరుమలకు వచ్చే సమయంలో ప్రమాదం జరిగిందని, ఆయన ప్రాణాలను కాపాడిన కలియుగ శ్రీ వెంకటేశ్వర స్వామి లడ్డూతో చంద్రబాబు నాయుడు రాజకీయాలు చేస్తున్నాడని రాష్ట్ర మాజీ మంత్రి డాక్టర్ పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి ధ్వజమెత్తారు. punganur లో అంబేద్కర్ వర్ధంతి కార్యక్రమంలో భాగంగా ఆయన పర్యటించారు. ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహానికి జడ్పీ చైర్మన్ శ్రీనివాసులు, మాజీ ఎంపీ రెడ్డప్పతో కలిసి పూలమాలలు వేసి నివాళులర్పించారు. చంద్రబాబు నాయుడు ఎన్నికల సమయంలో హామీలు ఇవ్వడం, వాటిని అమలు చేయకపోవడం మామూలేనన్నారు. రాష్ట్రంలో అత్యాచారాలు, హత్యలు జరుగుతున్నా ప్రభుత్వం స్పందించడం లేదని పెద్దిరెడ్డి దుయ్యబట్టారు. రాష్ట్రంలో జరుగుతున్న అరాచక పాలనను ప్రశ్నించే వారిపై కేసులు పెట్టడం, సోషల్ మీడియాలో ప్రశ్నించే వారిని జైలుకు పంపడం చంద్రబాబు దౌర్భాగ్యపు పాలనకు నిదర్శనమన్నారు. రాష్ట్రంలో అతి తక్కువ ధరకు విద్యుత్ను సరఫరా చేసిన ఏకైక ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి అని పెద్దిరెడ్డి కొనియాడారు. ఈ సమావేశంలో MPP Akkisani Bhaskar Reddy, municipal chairman Aleem Basha, PKM UDA chairman Venkatreddy Yadav, YSRCP రాష్ట్ర కార్యదర్శి బైరెడ్డిపల్లి కృష్ణమూర్తి, సీమ జిల్లాల minority cell incharge Fakruddin Sharif, YSRCP నాయకుల చంద్రారెడ్డి యాదవ్, అమ్ము, రాజశేఖర్ రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
బాబాసాహెబ్ అంబేద్కర్ గారిది 69వ వర్ధంతి. 69వ వర్ధంతి సందర్భంగా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని నియోజకవర్గాల్లో కూడా మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు వారికి నివాళులు అర్పించి అంబేద్కర్ గారికి రాష్ట్రంలో జరుగుతా ఉన్న విషయాల గురించి కూడా మీతో మాట్లాడాలని చెప్పి పార్టీ నిర్ణయించడం మీదట నేను ఈరోజు మీ ముందుకు రావడం జరిగింది. ఈరోజు రాష్ట్రంలో ఎన్నికల ముందు మనకందరికీ కూడా తెలుసు, ఈయన అన్ని కూడా తప్పుడు హామీలు ఇస్తాడని చెప్పి 2014లో చూసాము, అంతకు ముందు కూడా చూసాము. రామారావు దిగిపోయినప్పుడు ఆ రామారావు గారు ఇచ్చిన హామీలన్నీ కూడా తుంగలో తొక్కాడు. మరి ఆ విధంగా ఈరోజు హామీలు అడిగితే సోషల్ మీడియా నెటిజన్లను కానీ యువకులందరినీ కూడా సోషల్ మీడియాలో మీ హామీలు నెరవేర్చలేదు అని అడిగితే వాళ్ళందరినీ కూడా అనేక రకాల ఇబ్బందులు పెట్టి మానసికంగాను శారీరకంగాను వారిని పోలీసుల ద్వారా చాలా ఇబ్బందులు పెట్టి అనేక ఇక్కడ జరిగితే ఇతన్ని తీసుకుపోయి శ్రీకాకుళంలో పెట్టారు, శ్రీకాకుళం తీసుకొచ్చి ప్రకాశం జిల్లాలో పెట్టారు. ఈ విధంగా అనేక రకాల కేసులు పాతవన్నీ కూడా తోడి చేస్తూ ఉన్నారు. మరి ఇదంతా కూడా ప్రజలు గమనిస్తా ఉన్నారు. హామీలు నెరవేర్చకుండా హామీలను నెరవేర్చండి అని అడిగితేనే ఈ విధంగా ఇబ్బందులు చేస్తా ఉన్నారంటే దాని గురించి మనం ఆలోచన చేయాలని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నా. కడాకు హామీలు నెరవేర్చకపోయినా పర్వాలేదు, అతనికి బాంబ్ బ్లాస్ట్ జరిగితే వెంకటేశ్వర స్వామి ఆయన ప్రాణాలు రక్షిస్తే చంద్రబాబు నాయుడు ప్రాణాలను, వెంకటేశ్వర స్వామిని కూడా లడ్డూ నెపంతో లడ్డూలు లోపభూయిష్టంగా ఉంది, ఆ జంతువుల కొవ్వు కలిపారు అని చెప్పి ఇష్టం వచ్చినట్లు మాట్లాడి ఇంకా అపవిత్రం చేసేదే కాకుండా దేవుణ్ణి కూడా రాజకీయాల్లోకి ఇచ్చిన ఘనత చంద్రబాబు నాయుడుది. మరి ఈరోజు మనం చూస్తా ఉన్నాం, మొదట బుడమేరు వరదన్నాడు, తర్వాత ప్రకాశం బ్యారేజీకి గేట్లు బోట్లు అడ్డం పెట్టారని చెప్పారు, మదనపల్లి ఫైల్స్ అడ్డమన్నారు. దాని ప్రత్యక్షంగా నా మీదే మదనపల్లి ఫైల్స్ లో నేను నా ప్రమేయం ఉందన్నారు. మరి దాదాపు 6 నెలలు అవుతా ఉంది. నేరుగా డీజీపీకి ఒక హెలికాప్టర్ ఇచ్చి డీజీపీని, అడిషనల్ డీజీ, సిఐడిని పంపించారు. మరి ఏదైనా ఉంటే యాక్షన్ తీసుకోవాలి కానీ ఇట్లా తప్పుడు ప్రచారాలు, డైవర్షన్ పాలిటిక్స్ అతనికి ఎప్పుడు కూడా అలవాటు అని చెప్పి మీకు తెలియజేస్తా ఉన్నా. అదేవిధంగా శ్రీవారి లడ్డు కానీ, సోషల్ మీడియా పోస్టులు కానీ, తాజాగా రేషన్ బియ్యం కోర్టు ద్వారా ఎగుమతి అవుతా ఉందని చెప్పి స్వయానా డిప్యూటీ సీఎం పంపించి అక్కడ మాట్లాడేయడం జరిగింది. ఆ తుదకు కరెంట్ ఛార్జీలు పెంచేది కాకుండా ఆదానికి సెకి ఆదానిది ఆ సెకీకి డబ్బులు తీసుకొని ఇచ్చారు అని చెప్పి తప్పుడు ప్రచారం చేశారు. ఈరోజు నేను మీ అందరికీ తెలియజేస్తున్నా, భారతదేశంలో ఏ రాష్ట్రంలో కూడా 2 రూపాయల 49 పైసలతో యూనిట్ విద్యుత్ సరఫరా చేసే అగ్రిమెంట్ సెకి ఎక్కడ ఏ రాష్ట్రంలో కూడా చేసుకోలేదు. కేవలం మన రాష్ట్రం అంత తగ్గించి తీసుకుంటే దాన్ని అప్రిషియేట్ చేయాల్సింది పోనిచ్చి, పొగడాల్సింది పోనిచ్చి, ప్రభుత్వం తీసుకున్న చర్యలను సమర్థించాల్సింది పోనిచ్చి దానికి కూడా అవినీతి అంటగట్టడం జరిగింది. ఈ రోజు విద్యుత్ ఛార్జీలు పెంచండి అన్నాడు ఎన్నికల ముందు. నేను వస్తే ఉండే ఛార్జీలు కూడా తగ్గిస్తాను, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం చాలా పెంచేసింది. 6 నెలలు కూడా కాలేదు, 6 నెలల్లోనే ఒకసారి 6,072 కోట్లు, ఇంకొకసారి 9,112 కోట్లు పెంచడమే కాకుండా 15,185 కోట్లు ఈ ప్రజల మీద భారం మోపి ఈ నెల బిల్లుల్లోనే 58 పైసలు ఒక యూనిట్ కు పెట్టడం జరిగింది. మరి రేపు నెల వచ్చే నెల పెట్టి ఏప్రిల్ మాసంలో వచ్చే బిల్లులో 2 రూపాయల పైచిలుకు ఒక యూనిట్ ధర పెంచడం జరిగింది. మరి ఎంతవరకు ఇది సమర్థనీయం? ఇది మరి ఏదైనా ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పుడు చెప్పిన మాటలు కాపాడుకోవాలా? కాపాడుకోలేకపోయినా కూడా కనీసం మిగతా భారం నీకు ఓట్లేసి గెలిపించిన ప్రజల మీద పెంచడం అనేది చాలా దురదృష్టకరం అని చెప్పి మీ అందరికీ కూడా తెలియజేస్తున్నాను. మరి ఎస్సీ కాలనీలు, ఎస్టీ ఎస్సీ కాలనీలు ఎప్పటి నుంచో ఎన్నికలైనప్పటి నుంచి ఇప్పుడు దాకా అన్ని నెలలకు కూడా బిల్లులు కట్టి మన ప్రభుత్వం 200 యూనిట్లు ప్రతి ఎస్సీ కుటుంబానికి కూడా ఉచితంగా ఇస్తే ఈ రోజు బిల్లులు కట్టి ఆ బిల్లులు చెల్లిస్తే సరే, లేకపోతే కరెంట్ కట్ చేస్తామని చెప్పి చర్యలు తీసుకుంటా ఉన్న పరిస్థితులు మనం చూస్తా ఉన్నాం. మరి ఈ సెకి ఒప్పందం ట్రాన్స్మిషన్ ఛార్జెస్ లేకుండా 2 రూపాయల 49 పైసలు, ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కలిపితే ఇంకా చాలా ఎక్కువ అవుతుంది. అది కూడా తీసేసి అత్యంత తక్కువ ధరకు భారతదేశంలోనే ఏ రాష్ట్రంలో చేయనట్లు జగన్మోహన్ రెడ్డి గారు 2 రూపాయల 49 పైసలకు మనకు ఈ సోలార్ విద్యుత్ ఇస్తా ఉంటే దాన్ని అన్ని రాష్ట్రాలు కూడా మనకంటే ఎక్కువ ప్లస్ ట్రాన్స్మిషన్ ఛార్జెస్ కూడా వేసుకుంటా ఉన్నారు. మరి ఇవన్నీ కూడా పరిస్థితులు అన్ని కూడా మనం చూస్తా ఉన్నాం. ఎంత హృదయ విదారకంగా ఈరోజు బాలికలు రేప్ చేయబడుతూ ఉన్నారు, చంపేయబడుతూ ఉన్నారు, మహిళలకు రక్షణ లేకుండా పోయింది. ఆ రోజు మనం ఉంటే దిశ చట్టం తీసుకురావాలని చెప్పి సెంట్రల్ గవర్నమెంట్ పంపించేదే కాకుండా ఇక్కడ దిశ పోలీస్ స్టేషన్ పెట్టాము, దిశ యాప్ తయారు చేసి ఇచ్చాము. ఆ ఫోన్లో కదిలిస్తేనే 10 నిమిషాలలో పోలీసులు పోయే పరిస్థితి గతంలో ఉన్నది. మరి ఈరోజు ఆ పరిస్థితి లేదు. హత్య చేయబడిన మహిళలు కానీ, రేప్ చేయబడిన మహిళలు కానీ, బాలికలు కానీ వారికి దిక్కే లేదని చెప్పి మీకు మనవి చేస్తా ఉన్నాను. ఈరోజు మన రాష్ట్రం మొత్తం మీద అనేక జిల్లాలలో ఈ పరిస్థితులు నెలకొన్నాయి. మరి ఇవన్నీ కూడా చూడకుండా కేవలం డైవర్షన్ పాలిటిక్స్, నువ్వు ఏదైనా డెవలప్మెంట్ పాలిటిక్స్ చేయాలా, నువ్వు చాలా పెద్ద ఎత్తున మెజారిటీ గెలిచావు.